ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్.
ఎవరు వస్తున్నారు అబ్బా మన ఇంటికి? ఎవరు వస్తున్నారు? ఎవరు వస్తున్నారు? ఎవరు? ఎవరో నువ్వేట్రా తెల్లోడా? రే తెల్లోడా నువ్వా? ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, ఈడు ఎవరు అనుకున్నాను? నా ఫ్రెండ్, నా బెస్ట్ ఫ్రెండ్ ఈడు. నేనంటే ఈడికి చాలా ఇష్టం. ఓరే ఎప్పుడు వచ్చావురా? రే అసలు కనిపించట్లేదు ఏంట్రా ఈ మధ్యలో? ఏడికెళ్ళా? అమ్మాయి వాసన వస్తుందా? లవర్ని మెయింటైన్ చేస్తున్నట్టున్నాడు అన్నయ్య. ఏ రే రే ఫ్రెండు, నీకు లవర్ ఉందా? వాసన వస్తుంది, సెంటు వాసన. అబ్బా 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 వాసన వస్తుంది. రెండు రోజులు అయిందండి నేను చేసి. గోకు గోకు తలగోకు తలగోకు. అయ్యి సమ్మగా ఉందిరా నాయన, సమ్మ సమ్మగా ఉంది, భలేగా ఉంది భలేగా ఉంది భలేగా ఉంది. ఏడికి వెళ్ళిపోయారా ఫ్రెండ్, రావట్లేదు. ఫ్రెండ్స్ ఈడు నా బెస్ట్ ఫ్రెండ్, తెల్లోడు ఈడి పేరు. చూడండి ఆడు నాకు ఈ సేవలు ఈ సేవలు ఎన్ని చేస్తున్నాడు. ఎంత బాగుంది, ఎంత హాయిగా ఉందో, ఎంత హాయిగా ఉందో. అబ్బా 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 అబ్బా. చేయరా నాయన చేయరా, నువ్వు తప్ప నాకు ఎవరో చేయరు చేయరా. ఒరే ఒరే చపాతీ మొహం, ఒరే చెప్ప మొహం, ఒరే ఎందుకు పనికిరాని మొహం, ఒరే చెత్త మొహం, నీకు కొట్టాను అనుకో ఎప్పుడు చూసినా నాతో గొడవ తప్ప ఇంకేం ఉండదు ఏట్రా నీకు? చపాతీ మొహమోడా నీ మొఖం. ఈడెవడు రేడు మా నీదిలో కొత్తగా వచ్చాడు. ఆ ఈడేట్రా ఈడు ఇలాగున్నాడు నక్కలాగా, ఎంత ఎత్తు పొడవుగా ఉన్నాడు, నక్క మొహం వేసుకొని ఈడు మాకు నక్క మాకు ఈడును. మన అందం ముందు ఈడు అందం అంతా మన ఈదిలోకి ఎందుకు వచ్చారు రే? మా ఈదిలోకి ఎందుకు వచ్చావురా నువ్వు? రే ఒరే ఏం తింటున్నావురా తమ్ముడు?
అళ్ళ అళ్ళ ఉసే క్యారే బాబుదే they అళ్ళ ఉసే హూ హూకనా బాబు కళ్ళ అళ్ళ.
నాకు కొంచెం ఎట్టరా ఒరే, కొంచెం ఎట్ట తమ్ముడు, కొంచెం ఎవ్వరా తమ్ముడు, ఏం తింటున్నావురా? ఏదో తిన్నా కొంచెం ఎట్టు తమ్ముడు. ఏం తిన్నావురా నువ్వు ఇప్పుడు దాకా? మంచం ఎక్కువ వాసన చూసేస్తాను. అబ్బాబ్బా గుమగుమ గుమగుమ, ఏట్రా ఏం తిన్నావురా? వాసన వచ్చేస్తుంది, మంచి వాసన. అబ్బా.